శ్రీమాత్రే నమ నమస్కారం శరణమయ్యప్ప సద్గురు జ్యోతిష ఆలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం పన్నెండు రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నా జీవితం ఎలా ఉంటుంది నా రాజకీయం ఎలా ఉంటుంది ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి జాతకం అనేది జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిది ఉడుగులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి శరణమయ్యప్ప ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది కానీ కాల్స్ చేయకండి వాట్సప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయాలి శరణమయ్యప్ప అర్ధరాత్రి ఫోన్లు చేయడం ఏ ఏ క్వశ్చన్స్తో అడగడం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను డోంట్ కాల్ అస్ వాట్సాప్ చేయండి శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీతి ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వ్యక్తులారా మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ డిసెంబర్ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే బృహస్పతి పదవ ఇంట్లో ఉంటాడు శని సప్తమ స్థితిలో ఉంటాడు కేతు ద్వితీయ గృహంలో ఉంటాడు కుజుడు తొమ్మిదవ ఇంటికి అధిపతిగా తిరోగణంలో ఉంటాడు చంద్రుడు మూడవ మరియు పదవ పదవ ఇంట్లో ఉంటాడు శుక్రుడు ఏడవ ఇంట్లో కేతు రెండవ ఇంట్లో చాలా అద్భుతంగా ఉంటాడు కెరియర్లో ఒడిదుడుకులు చాలా ఉంటాయండి ఈ నెల సింహరాశి మిత్రులారా ఈ నెల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పని మిశ్రమమైనటువంటి ఫలితాలు అద్భుతంగా ఉంటుంది ఇబ్బందిగా ఉంటుంది అద్భుతంగా ఉంటుంది ఇబ్బందిగా ఉంటుంది సో కెరియర్లో లో మీకు ఉద్యోగంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి అకాల ట్రాన్స్ఫర్ లేదా సస్పెన్షన్ లేదా మీ మీద అపవాద అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఉన్నవాళ్ళు చేయకండి మీ మాట అదుపులో ఉండాలి సింహరాశి మిత్రులారా మీ మాట అదుపులో ఉండాలి మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి ఈయనంతా కూడా సౌకర్యాలను అనుభవిస్తారు కొరతను అనుభవిస్తారు ఏదో కంఫర్ట్ జోన్ నుంచి నేను దూరంగా వెళ్తున్నానేమోని డిసెంబర్లో ఉంటుంది కుటుంబ సమస్యలు కూడా కాస్త ఎదురవ్వచ్చు ఈయనలో ఆశించిన ఫలితాలు పొందకపోవచ్చు మీరు వ్యాపార హెచ్చుతగ్గులు చూస్తారు వృత్తిపరమైనటువంటి పార్ట్నర్షిప్లో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సామాజిక హోదా స్థాయి పెరిగే అవకాశం మాత్రం మాస ద్వితీయంలో ఉంది గృహ వాహన ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు గృహ ప్రవేశాది కార్యక్రమాలు చేసుకునే ఉన్నాయి మీ ప్రతిభకు సమర్థతకు సర్వత్ర మంచి గుర్తింపు ఉంటుంది మాస ద్వితీయంలో ఉద్యోగం లేని వాళ్ళకి పెళ్ళి కోసం ప్రయత్నం చేసేవారికి ఆశాభంగం మాత్రం ఉంటుంది ఈ నెల ఈ నెల కాస్త పోస్ట్ పోనింగ్ ఉంటుందని చెప్పచ్చు మానసిక స్ట్రెస్ కుటుంబ వివాదాలు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ద్వారా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఏంటి నన్ను ఇలా సమస్య పెడుతుందే ఈ యొక్క హెల్త్ అని ఉంటుంది కాస్త హాస్పిటల్స్ కూడా వెళ్ళే అవకాశాలు కూడా పెట్టున్నాయి కూడబెట్టిన కొన్ని సంపదలలో మీ యొక్క హెల్త్ కోసం ఖర్చు పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి ప్రేమ విడిచిగొట్టే అవకాశాలు ఉన్నాయి విద్యార్థుల పరీక్ష చాలా గడ్డకాలం కాలం గట్టిగా చదవాల్సిన పరిస్థితి వృత్తి వ్యాపారంలో మరీ స్ట్రెస్ మాస ద్వితీయంలో కూడా బాగా అవుతుంది ఉద్యోగస్తులు మాస ద్వితీయంలో మీ తొందరపాటు వల్ల బాగా గుర్తుపెట్టుకోండి మీ తొందరపాటు వల్ల ఒక్కొక్కసారి చెప్పడానికి ఇబ్బందిగా ఉంది మీ ఉద్యోగం కూడా పోయే అవకాశాలు ఉంటాయి అందరికీ కాదు ఇది చేసే తప్పు వల్ల జాగ్రత్త పడండి రాజకీయ నాయకుడికి ఇది గడ్డుకాలం మీ యొక్క డాక్యుమెంటేషన్ దస్తావేజులంతా జాగ్రత్త వ్యవసాయదారులకి మిశ్రమంగా ఉంది మీడియా రంగం వారికి మిశ్రమం ఐటీ వారికి అయితే స్ట్రెస్ సాఫ్ట్వేర్ అయితే స్ట్రెస్ స్ట్రస్ స్ట్రస్ ఇది ఉన్నదే చెప్తున్నామండి కాబట్టి జాగ్రత్త పడడంలో తప్పు లేదు ఓకే అనుకూలమైనటువంటి రోజులు ఏమైనా ఈ నెలలో ఉందా అంటే మూడో తారీఖున ఆరో తారీఖున పదకొండో తారీఖున పద్నాలుగో తారీఖున బాగుంటుంది చంద్రాష్టమం అని అనుకుంటే డిసెంబర్ తొమ్మిది ఉదయం నుండి పదకొండు సాయంత్రం వరకు ఉంటుంది అదృష్ట సంఖ్యలో ఈ నెల రెండు మూడు ఏడు పూజించవలసినటువంటి దైవం ఎవరు దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి ఆ దక్షిణామూర్తికి గురవే సర్వలోకాన మిసద భవరోగిన పెళ్ళి కోసం ప్రయత్నం చేసేవారికి ఆశాభంగం మాత్రం ఉంటుంది ఈ నెల ఈ నెల కాస్త పోస్ట్పోనింగ్ ఉంటుందని చెప్పచ్చు మానసిక స్ట్రెస్ కుటుంబ వివాదాలు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ద్వారా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఏంటి నన్ను ఇలా సమస్య పెడుతుందే ఈ యొక్క హెల్త్ అని ఉంటుంది కాస్త హాస్పిటల్స్ కూడా వెళ్ళే అవకాశాలు కూడా పెట్టున్నాయి కూడబెట్టిన కొన్ని సంపదలలో మీ యొక్క హెల్త్ కోసం ఖర్చు పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి ప్రేమ విడిచి కొట్టే అవకాశాలు ఉన్నాయి విద్యార్థుల పరీక్ష చాలా గడ్డకాలం కాలం గట్టిగా చదవాల్సిన పరిస్థితి వృత్తి వ్యాపారంలో మరీ స్ట్రెస్ మాస ద్వితీయంలో కూడా బాగా అవుతుంది ఉద్యోగస్తుల మాస ద్వితీయంలో మీ తొందరపాటు వల్ల బాగా గుర్తుపెట్టుకోండి మీ తొందరపాటు వల్ల ఒక్కొక్కసారి చెప్పడానికి ఇబ్బందిగా ఉంది మీ ఉద్యోగం కూడా పోయే అవకాశాలు ఉంటాయి అందరికీ కాదు ఇది చేసే తప్పు వల్ల జాగ్రత్త పడండి రాజకీయ నాయకుడికి ఇది గడ్డుకాలం మీ యొక్క డాక్యుమెంటేషన్ దస్తావేజీలంతా జాగ్రత్త వ్యవసాయదారులకి మిశ్రమంగా ఉంది మీడియా రంగం వారికి మిశ్రమం ఐటీ వారికి అయితే స్ట్రెస్ సాఫ్ట్వేర్ అయితే స్ట్రెస్ స్ట్రస్ స్ట్రస్ ఇది ఉన్నదే చెప్తున్నామండి కాబట్టి జాగ్రత్త పడడంలో తప్పు లేదు ఓకే అనుకూలమైనటువంటి రోజులు ఏమైనా ఈ నెలలో ఉందా అంటే మూడో తారీఖున ఆరో తారీఖున పదకొండో తారీఖున పద్నాలుగో తారీఖున బాగుంటుంది చంద్రాష్టమం అని అతుకుంటే డిసెంబర్ తొమ్మిది ఉదయం నుండి పదకొండు సాయంత్రం వరకు ఉంటుంది అదృష్ట సంఖ్యలో ఈ నెల రెండు మూడు ఏడు పూజించవలసినటువంటి దైవం ఎవరు దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి ఆ దక్షిణామూర్తికి గురవే సర్వలోకాన విజయబవరోగిన ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఎవరికీ షేర్ చేయట్లేదు మీకు ఇక్కడ ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇంకొక పది మందికి షేర్ చేయండి వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూడి గురుస్వామి గారు నిర్మించారు మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి శరణమయ్యప్ప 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 ప్రతి రాశికి ఈ యొక్క ఉపోద్ఘాతం కంపల్సరీ కింద యాడ్ కావాలి కట్ చేయకూడదు మళ్ళీ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ నెంబర్ మాత్రమే పెట్టండి నా వ్యక్తిగత నెంబర్ని పెట్టకండి అది నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది అందరూ దయచేసి కామెంట్స్ని ఆపేయండి స్వరణమయ్యప్ప